హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళకన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నా పేరు జయ, వయసు 28, బరువు 54, కొలతలు చాలా అందంగా ఉంటాయి. అలాగే జుట్టు కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. బాడీని మాత్రమే కాకుండా లోపల దాచిన నిధులను కూడా ఎప్పుడూ నీట్గా ఉంచుకుంటా. ఎదుటి వాళ్లకు మత్తెక్కించే గులాబీ రంగు పెదవులు ఆమె సొంతం. మేకప్ అసలు వాడదు. గోళ్ళకు వాడే రంగు కూడా లైట్ కలర్లోనే ఇష్టపడుతుంది. జయ ఒక పేరు కలిగిన హై స్కూల్లో కంప్యూటర్ సైన్స్ సబ్జెక్ట్ చెప్తుంది. తను ఎక్కువగా చీరలే కడుతుంది. తన అందాలు కనబడకుండా బొడ్డు పై భాగానికి చీరను కడుతుంది. అలాగే వాటి మధ్య ఉన్న చీలిక కనబడకుండా స్టెప్పిన్ వాడుతుంది. తన అందాలు కనబడకపోయినా ఎటువంటి వాడైనా సరే తనకి అల్లుకుపోవాల్సిందే. ఆమె భర్త మహేష్ అంటే ప్రాణం. అత్తమామలను కూడా సొంత అమ్మానాన్నలా చూసుకుంటుంది. ఆమె స్టూడెంట్స్లకు కూడా ఆమె అంటే ఎంతో అభిమానం, గౌరవం. తన కోసం వచ్చిన బాక్స్ వాచ్మెన్ టేబుల్ మీద ఓపెన్ చేసి ఉండడంతో జయకు పట్టరాని కోపం వచ్చింది. ఆ బాక్స్లో ఉన్న వస్తువులని చూడగానే ఆమెకు గుండె ఆగిపోయినంత పనైంది. ఆమె కోసమే ఎదురు చూస్తున్న వాచ్మెన్ రహీం ఆమె కేసి చిలిపి చూసి నవ్వాడు. జయ కొద్ది క్షణాలు మౌనంగా ఉండి ఒక్కసారిగా రహీం మీద అరిచింది. ఎంత ధైర్యం నీకు? ఇప్పుడే నీ మీద కంప్లైంట్ ఇస్తాను. రహీం మేడమ్, ఇది నా తప్పు కాదు. మీరు కొత్తగా వచ్చారు కదా, మీకు తెలియదేమో ఈ అపార్ట్మెంట్కి ఎటువంటి బాక్సులు వచ్చినా అందులో ఏముందో చెక్ చేసి పంపడం ఒక రూల్. ఇంకా చెప్పాలంటే నేను ఓపెన్ చేసి సహాయం చేశాను. జయ రహీం వైపు చూరచూర చూసింది. ఆమె చూపులను గమనించిన రహీం కాసేపు ఆగి మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టాడు. మేడమ్, ఒకవేళ నేను ఈ బాక్స్ మీ మామయ్య గారికి ఇచ్చి ఉంటే ఆయన దగ్గర మీ ముఖం చూపెట్టేవారా? అయినా సరే నా మీద కంప్లైంట్ ఇస్తారనుకుంటే పదండి వెళ్దాం. అప్పుడు నా ఒక్కడికే కాక ఈ అపార్ట్మెంట్ మొత్తం తెలిసిపోతుంది ఈ బాక్స్లో ఏముందో. జయ ఒక్క క్షణం ఆలోచించి, సారీ అన్నా, ఏదో కంగారులో అనేశాను. మీరు ఈ బాక్స్ మామయ్య వాళ్ళకు ఇచ్చి ఉంటే నిజంగా వాళ్ళ ముందు ముఖం ఎత్తుకొని తిరిగేదానిని కాదు. Thanks అన్నా. రహీం పర్లేదు మేడమ్, మీ బాధ నాకు అర్థమైంది అంటూ పలకరించాడు. జయ. దానితో జయ ముఖం సిగ్గుతో ఎర్రబడింది. అన్నా, ఈ విషయం గురించి ఎవరికీ చెప్పకండి.
రహీం: కంగారు పడకండి మేడమ్. నేను ఎవరితో చెప్పను. ముందు ఎవరన్నా ఇక్కడికి వచ్చే లోపల దానిని మీ బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళండి. జయ: దయచేసి ఈ ఖాళీ బాక్స్ని చెత్తలో పడేయండి ప్లీజ్. రహీం: తప్పకుండా మేడమ్. మీరు వెళ్ళండి. రహీం ఎవరికీ చెప్పడు అని నమ్మకం రావడంతో సంతోషంగా జయ తన ఫ్లాట్కి బయలుదేరింది. జయ నడుస్తుంటే ఊగుతున్న తన అందాలని రహీం నోట్లో రసాలు అలా ఊరిపోతున్నాయి. ఏం అందంరా బాబు అనుకున్నాడు. జయ తన ఫ్లాట్కి చేరుకుని కాలింగ్ బెల్ కొట్టింది. ఎదురుగా 65 ఏళ్ల ముసలావిడ నవ్వుతూ జయను లోపలికి ఆహ్వానించింది. ఆవిడే జయ అత్త షీలా. జయ లోపలికి వెళ్ళిన అత్తయ్య, మామయ్యలను పలకరించి స్నానం చేయడానికి తన రూమ్లోకి వెళ్ళింది. శుభ్రంగా స్నానం చేసి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని అందులో నుంచి ఇందాక వాచ్ మెన్ దగ్గర తీసుకున్న వస్తువులను బయటకు తీసింది. దాన్ని చూసి చిన్నగా నవ్వుకుని దాని క్యాట్లాగ్ తీసుకుని చదివింది. ఇది 5 అంగుళాల పొడవు. వెడల్పు కూడా చాలా పెద్దగా ఉంది. ఇది మనిషి శరీరంలో రంగులో నిజమైన మగాడి అందంలాగా ఉంది. జయ ఒక సాంప్రదాయ కుటుంబం నుంచి వచ్చింది. అమ్మ, నాన్న, అన్నయ్యలే తన ప్రపంచం. జయ ఒక ప్రముఖ కుటుంబం నుంచి వచ్చింది. అమ్మ, నాన్న, అన్నయ్యలే తన ప్రపంచం. ఆమె అన్నయ్యకు పెళ్ళయి కువైట్లో సెటిల్ అయిపోయాడు. జయ ఎం టెక్లో కంప్యూటర్ సైన్స్ పూర్తి చేసి ప్రముఖ సాఫ్ట్ వేర్ కంపెనీలో ఉద్యోగం పొందింది. మహేష్ శర్మ కూడా మంచి సాంప్రదాయ కుటుంబం నుంచి వచ్చినవాడే. తల్లిదండ్రులంటే అమితమైన గౌరవం. తండ్రి ఒక పేరు మోసిన కళాశాలకు ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైరయ్యాడు. శర్మ వాళ్ళ సొంత ఊరు విజయవాడ. అయినా ఉద్యోగరీత్యా హైదరాబాద్లో ఉండేవాడు. తను ఒక MNC కంపెనీలో సివిల్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. నెలకు జీతం 80,000. తనకున్న ఒక్కగానొక్క అక్క వాళ్ళ భర్తతో కలిసి యూకేలో సెటిల్ అయిపోయింది. మహేష్ 5.6 అడుగులు ఎత్తు, ఎర్రగా అందంగా ఉంటాడు. జయ, మహేష్ ల వివాహం పెద్దలు నిర్ణయించారు. మహేష్ చూడడానికి చాలా బాగుండటం, అధికంగా మంచి ఉద్యోగం కావడంతో జయ కూడా పెళ్ళికి ఒప్పుకుంది. ఇద్దరి పెళ్ళి సంఘటన జరిగింది. పెళ్ళి తర్వాత జయ ఉద్యోగానికి వెళ్ళడం మహేష్కి ఇష్టం లేదు. భర్త మాటను గౌరవించి తన ఉద్యోగానికి రిజైన్ చేసేసింది. మహేష్ వాళ్ళ అక్క ఇద్దరికీ హనీమూన్కి వీసా ఏర్పాటు చేసింది. యూకే తీసుకుని వెళ్ళింది. అక్కడే జయ, మహేష్ ల మొదటి అనుభవం జరిగింది. ఆ రోజు తర్వాత ఇద్దరూ కాస్త నర్వస్గా ఉండడంతో ఏమీ జరగలేదు. తర్వాత రెండు రోజులు కొంత ప్రయత్నం చేసినా జయ నొప్పి వచ్చింది. మహేష్ కూడా ఆమెను బలవంతం పెట్టడం ఇష్టం లేక అలా ఆగిపోయాడు. ఫైనల్గా ఆ రోజు జయ పువ్వులో తన పని పెట్టేశాడు. అక్కడ ఉన్నన్ని రోజులు అవకాశం దొరికినప్పుడల్లా జయని మహేష్ చేస్తూ ఉన్నాడు. ఇద్దరిని అలా సాధారణంగా ఉండేది. ఇద్దరు రూమ్లోకి వెళ్ళి బట్టలు మొత్తం విప్పేసుకుని జయ మంచంపై పడుకొని ఆమె పని కానిస్తూ ఉన్నాడు. ఇక అక్కడ టూర్ అయిపోయాక జయ మహేష్ విజయవాడలో తన తల్లిదండ్రుల దగ్గరే ఉంచారు. జయ ఇంటి పనుల్లో, వంట పనుల్లో తన అత్తకు సహాయపడుతూ ఉండేది. జయ అంటే అత్త మామలిద్దరికీ ఎంతో ప్రేమ. జయకు కూడా వాళ్ళంటే అంతే ప్రేమ. ప్రతి శుక్రవారం రాత్రి మహేష్ విజయవాడ తిరిగి వచ్చి 2 రోజులు ఉండి మళ్ళీ సోమవారం తెల్లవారుజామునే హైదరాబాద్ బయలుదేరేది. సాయంత్రాలు సరదాగా షాపింగ్కి వెళ్ళి రెస్టారెంట్లో భోజనం చేసి వచ్చేవారు. 8 నెలలు గడిచాయి. విజయవాడలో ఇంటిని అమ్మేసి హైదరాబాద్లో ఒక అపార్ట్మెంట్లో 2 BHK plot కొన్నారు. చుట్టూ ప్రహరీ గోడలు. 8 అంతస్తుల అపార్ట్మెంట్ ఉంది. ప్రతి అంతస్తుకు 3 ఫ్లాట్లు ఉంటాయి. వాచ్ మెన్ కోసం కింద ఒక చిన్న రూమ్ ఉంది. ప్రస్తుతానికి ఆ అపార్ట్మెంట్లో మొత్తం 16 కుటుంబాలు ఉంటున్నాయి. మహేష్ వాళ్ళది 8వ అంతస్తు. వారి పక్క ఫ్లాట్లో 80 ఏళ్ళ పైబడిన ఇద్దరు ముసలి శేఖర్ దంపతులు ఉంటారు. వాళ్ళ పిల్లలు అమెరికాలో సెటిల్ అవ్వడంతో వీరు ఒంటరిగానే ఉంటున్నారు. వీళ్ళకు వండి ఇంటి పనులు చేయడానికి ప్రతిరోజు ఉదయాన్నే వచ్చి మొత్తం పనులు పూర్తి చేసి మధ్యాహ్నం 12 గంటలకు వెళ్ళిపోయేది. ఆ అంతస్తులో ఉన్న ఇంకొక ఫ్లాట్ ఖాళీగానే ఉంది. మహేష్ ఫ్యామిలీకి, శేఖర్ ఫ్యామిలీకి వారం రోజుల్లోనే మంచి స్నేహం కుదిరింది. ఒకరి ఇంట్లో వండిన కూరలు మరొకరింట్లో పంచుకునేంతగా ఆ స్నేహం బలపడింది. బయటకు వెళ్ళాలనుకుంటే మహేష్ కార్లోనే అందరూ వెళ్ళేవారు. ఉద్యోగం, ఇల్లు హైదరాబాద్లోనే కావడంతో మహేష్ రాత్రికి ఇంటికి వచ్చేవాడు. నెలలో ఆ 3 రోజులు తప్ప మిగిలిన రోజులు జయని దున్నేవాడు. ఒకరోజు జయ వాళ్ళ మామయ్య మహేష్తో పాపం అంత చదువుకుని కోడల్ని ఇంట్లో ఉంచడం సరికాదు, జయను ఉద్యోగం చేయనివ్వరా అన్నాడు. మహేష్ కూడా కొద్దిగా ఆలోచించి సరే అన్నాడు. కానీ IT field వైపు మాత్రం వద్దన్నాడు. సరే ఇక్కడ దగ్గర్లో ఉన్న హై స్కూల్లో అడిగి చూద్దాం అన్నాడు. జయ మామయ్య మహేష్ కూడా సరే అని ఒప్పుకున్నాడు. జయ వాళ్ళ మామయ్య తనకు ఉన్న పరపతిని వాడి ఆ హైస్కూల్లో కంప్యూటర్ సైన్స్ చెప్పే టీచర్గా ఉద్యోగం ఇప్పించాడు. స్కూల్ అపార్ట్మెంట్ దగ్గర్నుంచి 10 కిలోమీటర్లు దూరం ఉండడంతో మహేష్ ఆఫీసుకి వెళ్ళేటప్పుడు జయని స్కూల్ దగ్గర దింపి వెళ్ళిపోయేవాడు. సాయంత్రం స్కూల్ బస్లో జయ రిటర్న్ వచ్చేది. వాచ్ మెన్ రహీం ప్రతిరోజూ జయను గమనించేవాడు. ఆమె కూడా రహీంని చూసేది కానీ ఎప్పుడూ పట్టించుకోలేదు.
రహీం ఏజ్ 44. కండలు తిరిగిన శరీరం లేకపోయినా కొద్దిపాటి పొట్టతో దృఢంగానే వుంటాడు. అటు తెలుపు ఇటు నలుపు కాకుండా మధ్యస్థంగా వుంటాడు. బట్టతలతో, గడ్డాలతో రఫ్ గా వుంటాడు. ప్రతిరోజూ మందుతాగేవాడు. అపార్ట్ మెంట్లో ప్లంబింగ్, ఎలక్ట్రికల్ లాంటి చిన్న చిన్న సమస్యలు వస్తే అలానే రిపేర్ చేసేవాడు. రహీంకు ఎక్కువగా ఆ వీడియోస్ చూడడం ఇష్టం. జయ దురదృష్టం ఏమిటంటే ఈ అపార్ట్ మెంట్లో వున్న ఏకైక అందగత్తె తనే. మిగతావారంతా మధ్య వయసుగలవారు. రోజులు గడుస్తున్నాయి. 2 నెలల తర్వాత అమెరికా కంపెనీ ద్వారా దుబాయ్ లో ఒక ప్రాజెక్టు మీద 2 సంవత్సరాలు పనిచేసే అవకాశం మహేష్ కి లభించింది. అతని వర్క్ గురించి తెలిసిన ఆ కంపెనీ డైరెక్టర్ ఆ అవకాశాన్ని మహేష్ కి కల్పించింది. కానీ వచ్చిన సమస్యల్లా జయను తీసుకెళ్ళిపోవడమే. కంపెనీ నెలకు 2,50,000 జీతం ప్రకటించినా సెలవులు మాత్రం 6 నెలలకు 20 రోజులు మాత్రమే. జయను ఇక్కడికే తీసుకెళ్దామా అంటే అది ఐలాండ్. అక్కడంతా లగ్జరీ లైఫ్. సంపాదించేది హోటల్ బిల్ కే సరిపోతుంది. మహేష్ తన తల్లిదండ్రులతో, జయతో చర్చించాక మంచి జీతం కోసం వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. కానీ జయ మాత్రం అయిష్టంగానే ఒప్పుకుంది. మహేష్ జయను దగ్గరకు తీసుకుని ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తే కంపెనీ నాకు అమెరికాలో పోస్టింగ్ ఇస్తుంది. ఇద్దరం దూరంగా ఉండడం కష్టమే కానీ మన కోసమే కదా ఇదంతా చేస్తుంది అంటూ ఓదార్చాడు. మహేష్ మాటలు కొద్దిగా ఊరటనిచ్చినా లోపల మాత్రం కొంచెం బాధగానే వుంది జయకి. 27వ తేదీలో మహేష్ దుబాయ్ కి బయలుదేరాడు. జయ, మహేష్ వాళ్ళ అమ్మానాన్నలు విమానాశ్రయం వరకు వెళ్ళి వీడ్కోలు పలికారు. ఇంటికి తిరుగు ప్రయాణంలో అందరికీ ఎందుకో కాస్త వెలితిగానే వుంది. ఆ రోజు రాత్రి జయకు నిద్ర పట్టలేదు. తెల్లారి జాగ్రత్తగానే చేరుకున్నానని మహేష్ కి కాల్ చేశాడు. జయకు ఎందుకో ఆ రోజు స్కూల్ కి వెళ్ళాలనిపించలేదు. ఆ మరుసటి రోజు మహేష్ అక్కడ లోకల్ నెంబర్ నుంచి జయకు కాల్ చేశాడు. Hello dear. హా మహేష్ లవ్ you ఎలా వున్నావ్? తిన్నావా? అక్కడంతా బానే వుందా? అంటుంది జయ. మహేష్ అంతా బాగుంది డియర్. కాకపోతే ఒక్కటే సమస్య. ఇది ఐలాండ్ కదా. ఇక్కడ వీళ్ళు ఎటువంటి ఇంటర్నెట్ సదుపాయాలు ఏర్పాటు చేయలేదు. అందువల్ల సోషల్ మీడియా కూడా లేదు. ఒకరినొకరు చూసుకోకుండా అవకాశం లేదు. ఇంక మనం ఇలా ఫోన్ లో మాట్లాడుకోవడమే. జయ అయ్యో నిన్ను చూడకుండా ఎలా వుండాలి మహేష్ ప్లీజ్ అర్థం చేసుకో.
జయ హూఁ అర్ధం చేసుకోగలను. మహేష్ అమ్మానాన్న ఎలా వున్నారు? జయ బాగున్నారు. ఉండు వాళ్ళకు ఫోన్ ఇస్తాను మాట్లాడుదువు. మహేష్ Okay dear. Mahesh తల్లిదండ్రులు ఒక గంటన్నర మాట్లాడాక మహేష్ ఇంక ఉంటానని కాల్ కట్ చేశాడు. ప్రతిరోజూ ఇండియా టైమ్ ప్రకారం 9:30కి మహేష్ జయకు ఫోన్ చేసేవాడు. తన ఫోన్ కోసం జయ కూడా ఎదురు చూసేది. ఇద్దరూ ఆ రోజు జరిగిన విషయాలను మాట్లాడుకునేవారు. 15 రోజులు గడిచాయి. జయకు తన కోర్కెలు అదుపులో చేసుకోవడం అస్సలు అవ్వట్లేదు. మహేష్ అంటే ప్రతిరోజూ తినే అలా చేసేవాడు. మహేష్ లేకపోవడంతో జయ చాలా నరకాన్ని చూస్తుంది. ఇంకా ఆ రోజు ఉండబట్టలేక తన చేయితో కానిచ్చింది. మరుసటి రోజు మహేష్ జయకు కాల్ చేశాడు. జయ నాకిప్పుడే నిన్ను చూడాలనిపిస్తుంది. ఒంటరిగా అసలు ఉండలేకపోతున్నాను. మహేష్ నాకు కూడా అలానే ఉంది. కానీ ఏం చేయగలను? నిన్ను చూడక చాలా మిస్ అవుతున్నాను. జయకు సిగ్గు ముంచుకొచ్చింది. నేను కూడా నీ అలా అది చేయడం మిస్ అవుతున్నా అని జయ అంటుంది. జయ మాటలకు నవ్వుతూ ఓయ్ నాటీ గర్ల్ నన్ను తలుచుకుంటున్నావా? అలానే చేత్తో చేసుకుంటున్నావా ఏంటి? జయ నాకు దీని కావాలి వేలు కాదు అని అంటుంది. నేను మాత్రం నిన్ను తలుచుకుంటూ నా చేత్తోనే అనుకుంటున్నాను అని అంటున్నాడు మహేష్. ఎలా అయినా నాకు నువ్వు కావాలి. మహేష్ హా డియర్ వీలు చూసుకుని త్వరలోనే వస్తాను. ఆ రోజు ఇద్దరూ బాధతోనే మాటలు ముగించారు. మరుసటి రోజు కూడా అలానే ముగిసింది. ఆ మరుసటి రోజు శుక్రవారం వీకెండ్ కావడంతో మహేష్ జయకు కాల్ చేశాడు. హలో డియర్ అని అన్నాడు. హాయ్ డియర్ అని జయ అంటుంది. మహేష్ వీకెండ్ కదా అని షాపింగ్ చేయడానికి మాల్కి వచ్చాను. ఇక్కడ ఒక అడ్వర్టైజ్ మెంట్ చూశాను. జయ ఏంటది? ఆ అడ్వర్టైజ్ మెంట్లో ఏముంది? అది నీకు చాలా ఉపయోగపడుతుంది డియర్. నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్ధం కావట్లేదు అంటుంది జయ. ఆ అడ్వర్టైజ్ మెంట్లో ఒక డిల్డో చూశాను.
ఆ బొమ్మ.
అది సేమ్ మగవాళ్ళ లాగానే ఉంది. ఆడవాళ్ళు మామూలుగా వేళ్ళతో చేసుకునే బదులు అది పెట్టుకుని చేసుకుంటే మంచి సుఖం ఉంటుంది. ఇది ఇండియాలో ఉన్న తన భార్య కోసం ఒకటి కొన్నాడు. నీకు కావాలంటే నేనొకటి కొంటాను. జయ అది నాకెలా ఉపయోగపడుతుంది? మహేష్ డియర్ డిల్డోతో పాటు ఒక వస్తువు వస్తుంది. ఆ దాన్లో పెట్టుకుని మీరు పెట్టుకుంటే అది మంచి సుఖాన్ని ఇస్తుంది. కొంచెం సిగ్గుతో తీసుకోండి. మహేష్ ఓకే డియర్ వచ్చేవారం తీసుకుని నీకు కొరియర్ చేస్తాను. Jaya okay dear miss you.
అలా ఆ నెక్స్ట్ శుక్రవారం మహేష్ తన ఆ బొమ్మని పంపించాడు. కొరియర్ చేశాడు. శనివారం సాయంత్రం అది హైదరాబాద్ చేరుకుంది. తర్వాతి రోజు ఆదివారం కావడంతో కొరియర్ ఆఫీస్ సెలవు కనుక సోమవారం కొరియర్ బాయ్ ఆ బాక్స్ తీసుకుని అపార్ట్ మెంట్కి వెళ్ళాడు. ఆ బాక్స్ మీద ఉన్న అడ్రస్ని బట్టి అది జయ కోసం అని రహీంకు అర్థమైంది. తనకు వెంటనే ఒక ఆలోచన రావడంతో కొరియర్ బాయ్తో రహీంతో ఇలా మాట్లాడాడు. సార్! మేడమ్ గారు టీచర్ ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇంట్లో లేరు. సాయంత్రం 4:30 తర్వాత వస్తారు. మీకు ఇబ్బంది లేకపోతే ఇటివ్వండి నేను సాయంత్రం మేడమ్ రాగానే ఇస్తాను. కొరియర్ బాయ్ thanks అన్నా! మీరు ఇస్తానంటే నాకు ఇంకా మంచిది. మళ్ళీ వచ్చేపని తప్పుతుంది. రహీం పర్లేదు వాచ్ మెన్గా అది నా డ్యూటీ. కొరియర్ బాయ్ ఆ బాక్స్ రహీం చేతికిచ్చి వెళ్ళిపోయాడు. అసలు రహీం ఏమనుకున్నాడంటే ఈ బాక్స్ ద్వారా జయను మరింత దగ్గరగా చూస్తూ మాట్లాడుకోవచ్చనుకున్నాడు. అందుకనే ఆ బాక్స్ని తీసుకున్నాడు. సాయంత్రం ఎప్పుడొస్తుందా? ఆమెను ఎప్పుడు చూద్దామా అని ఎదురు చూస్తున్నాడు. కొంతసేపటికి అసలు ఆ బాక్స్లో ఏంటి అని డీటెయిల్స్గా చదవసాగాడు. బాక్స్ ప్రాబ్లమ్ కారణంగా ఆ ప్రొడక్ట్ డీటెయిల్స్ మొత్తం పైనే రాసి ఉన్నాయి. ఆ పేరు చదవగానే ఇలాంటి పదాలని ఎక్కడో విన్నట్టే ఉంటుంది అని ఆలోచించాడు. తను ఆ వీడియోస్లో ఉన్నప్పుడు అది ఉంటుంది అనుకున్నాడు. వెంటనే తన మైండ్లోకి వచ్చింది. ఆ మరుక్షణమే భయంకరమైన నవ్వు రహీం ముఖం మీద నిండా ఉంది. అసలు లోపల ఎలాంటిది ఉందో చూద్దామని అనుకున్నాడు. ఇంక క్షణం ఆలస్యం చేయకుండా బాక్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న దాన్ని తీసి చూశాడు. దీనమ్మ ఇది వాడుతుందా ఇది హహ అనుకుని ఆ జయ తన పువ్వుని ఇలా చేసుకుంటుందా అనుకున్నాడు. కానీ మరుక్షణమే దీనిని ఆమెకు ఎలా ఇవ్వాలి? అసలు ఈ బాక్స్ ఎందుకు ఓపెన్ చేశావంటే ఏం చెప్పాలి అని ఆలోచించాడు. వెంటనే మెరుపులాంటి ఆలోచన వచ్చింది. సాయంత్రం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ కూర్చున్నాడు. సాయంత్రం 4:15 అవుతుంది అనగా స్కూల్ బస్ అపార్ట్మెంట్ గేట్ దగ్గరికి రావడంతో గమనించిన రహీం అందులోనుంచి అందమైన తను చీర కట్టుకుని బస్ దిగి గేట్ దాటుకుని లోపలికి వస్తున్న జయను చూశాడు. Hello madam. జయ ఏంటి అన్నట్లు రహీం వైపు చూసింది. మేడమ్ ఒక్కసారి ఇటు వస్తారా? మీకోసం ఒక కొరియర్ వచ్చింది. జయ వాచ్ మెన్ రూమ్ దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేసి ఉన్న తన బాక్స్ని చూపించింది. ఇది మొత్తం ఫ్లాష్ బ్యాక్. ఇంకా తర్వాత ఎప్పుడు పడితే అప్పుడు రహీం జయని ఆ రకంగా చూడడం మొదలుపెట్టాడు. అంటే రహీం చూపులకి అర్థం దాంతో ఎందుకు నేనున్నాను కదా డైరెక్ట్గా నాతో అయితే ఆ ఎంజాయ్మెంట్ దొరుకుతుందని రహీం అలా చూస్తున్నాడు. ఒకరోజు జయ వాళ్ళ అత్తమామ ఎక్కడికో ఫంక్షన్ ఉందని వెళ్ళారు. పైగా రహీంతో చెప్పి వెళ్ళారు. జయ ఒకతే ఉంటుంది, జాగ్రత్తగా చూడు, కాపలా ఉండు అని రహీంకి చెప్పి వెళ్ళారు. ఇదే అదనపు ఛాన్స్ అనుకొని రహీం రాత్రి 8 గంటలు అయిన తర్వాత తన డ్యూటీ ముగించుకొని జయ రూమ్కి వెళ్ళాడు. బెల్ కొట్టాడు. ఆ ఏంటి అని జయ అంటుంది. లేదు మేడం, కొద్దిగా వాటర్ కావాలి అని అడిగాడు రహీం. అవునా ఆశ్చర్యంగా చూస్తూ సరే లోపలికి రా అని జయ పిలిచింది. ఇంకా జయని కొరికి తినేసేలాగా చూస్తున్నాడు వాచ్మెన్. ఇంకా జయ వాటర్ తెచ్చిచ్చింది. తర్వాత వాటర్ తాగేసి అక్కడే కూర్చున్నాడు రహీం. ఏంటి కూర్చున్నావు, ఇక వెళ్ళు అని జయ అన్నది. లేదు మేడం, కాసేపు కూర్చుంటాను, కాళ్ళు లాగేసుకుపోతున్నాయి, కాసేపు కూర్చుంటాను మేడం, ఏమైనా డిన్నర్ చేసి పెట్టండి అని రహీం అడిగాడు. ఏంటి డిన్నర్ అంటున్నావు ఇంట్లోకి వచ్చి, నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళు అని అన్నాడు. రహీం లేచి వెంటనే జయ దగ్గరికి వెళ్ళి చాలా అందంగా ఉన్నారు మేడం అని అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని జయ అంటుంది. అయినా రహీం దగ్గరికి వెళ్ళి ఇంత అందంగా ఉన్నావు, బొమ్మలతో నీకేం పని, నేనున్నాను కదా, నాతో చూడు ఆ పని అని జయ అంటుంది. లేదు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? లేదు మేడం, నాకు మీ పరిస్థితి అర్థమైంది. సార్ ఊర్లో లేడు కదా, మీకు ఆ ఫీలింగ్స్ బాగా ఉన్నట్టున్నాయి, అందుకే అది ఆర్డర్ పెట్టుకున్నారు. దాంతో పనేంటి, నాతో చేయండి, చాలా హ్యాపీగా ఉంటుంది, మీకు స్వర్గం చూపిస్తాను అని రహీం అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు అని జయ చెంప మీద కొట్టడానికి చేతి లేపింది. ఆ చెయ్యి అలా రహీం పట్టుకొని గట్టిగా ఇంకో చేతిని నడుము మీద వేసి గట్టిగా దగ్గరికి లాక్కొని ముద్దు పెట్టాడు. ఇంకా ఆ ముద్దుతో తను దూరం జరుగు అన్నట్టు తను తోస్తూనే తను చేసే ముద్దుల ఆటలో తను అలాగే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఒక సైడ్ ఇష్టం లేనట్టు, ఒక సైడ్ ఇష్టం ఉన్నట్టు ఉంది. ఇంకా అలా ముద్దులు పెట్టిన తర్వాత తను తన చీర మొత్తం లాగేసి పడేశాడు. తను ఏం చేస్తున్నావు వద్దు అంటుంది. కానీ తన చేతి స్పర్శ తనకి చాలా హ్యాపీగా అనిపించింది. ఎలాగో రహీం తన భర్త లేడు కదా, ఆ భర్త స్పర్శ కన్నా చాలా బాగుంది రహీంది అనుకొని వద్దు అంటూనే రహీం మీనా మీదకి వెళ్ళి తనని అలాగే ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళాడు. అక్కడ ఇంకా జయ మీదకి రహీం అలాగే దుంకేసి ఇక జయ అందాలని జుర్రేస్తున్నాడు.
తను ఏమనలేక అలా ఉండిపోయింది. వద్దు అనలేక, కావాలనలేక, మొగుడు లేక స్పర్శ లేక చాలా రోజులైంది. అలాగే ఇది కూడా లేకపోతే ఎలా అన్నట్టు సరే అన్నట్టు తను ఏమనకుండా ఉండిపోయింది. తన అందాలని మొత్తం ఆస్వాదిస్తూ తనని మొత్తం అలాగే బట్టలు మొత్తం తీసేసి ఇంకా ఆ పని కానీయడం మొదలుపెట్టాడు. అలా ఆ రోజు 3-4 సార్లు ఆ పని కానిచ్చాడు. జయ మాత్రం ఏమనలేక సైలెంట్గా ఉంది. ఒక సైడ్ ఇంత మంచి సుఖాన్ని ఇస్తున్నాడు అన్నట్టు, కానీ ఒక సైడ్ ఏంటి నేను వాచ్మెన్తో ఇలా చేస్తున్నాను అని రెండు ఆలోచనలు ఉన్నాయి. అయినా ఎక్కువ ఇంపార్టెంట్ సుఖమే కదా అని సైలెంట్గా ఉండిపోయింది. తను ఇంకా లాస్ట్ ఎర్లీ మార్నింగ్ 5 గంటలకి చాలా thanks madam అన్నట్టు చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుండి ఎప్పుడు పడితే అప్పుడు, ఎప్పుడు కుదిరితే అప్పుడు జయని అనుభవించడం మొదలుపెట్టాడు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.